హాయ్ అండి. Software Employees కోసం. ఎందుకంటే సాఫ్ట్వేర్ అనగానే అదొక భూమిలాగా, అదొక ఏరోప్లేన్ ఎక్కితే ఎంత హుషారుగా ఉంటుందో జనానికి, ఒక సాఫ్ట్వేర్ అనే పదం కూడా చెవులకి అంతే గొప్పగా ఉండే విధంగా ఆ పలుకులు బాగుంటాయి. ఎంతోమంది, చాలామంది నా కొడుకు సాఫ్ట్వేర్ అవ్వాలి, అమెరికా పోవాలి, సాఫ్ట్వేర్ అవ్వాలి, అమెరికా పోవాలి అని చెప్పి గొప్పగా చదివించుకున్నాం అందరం. ఈ రోజున టీసీఎస్ అంటే ఎంత పెద్ద కంపెనీనో మనందరికీ తెలుసు. దాంట్లో 11,000 ఉద్యోగాలు, 2 ఏళ్ల జీతం ఇచ్చేసి బ్రహ్మాండంగా తీసి అవతల పంపించి ఇంటికి పంపించేస్తుంది. మీరు మానేస్తారా, మమ్మల్ని తీసేస్తే రూపాయి రాదు, మీ అందరి మీరుగా మానితే డబ్బులు వస్తాయి అని చెప్పి ప్రతి కంపెనీలు పనిచేస్తున్న స్టాఫ్కి ఆఫర్స్ పెడుతున్నారు. పరిస్థితులకు అనుగుణంగా ఆఫీసు పనిచేస్తారా, లేదంటే వీళ్ళు ఎప్పుడు మన ఉద్యోగం నుంచి తీసేస్తారు, మనం ఎప్పుడు ఉద్యోగంలో ఉంటామో ఉండమో తెలియని విధంగా సాఫ్ట్వేర్ల పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా సాఫ్ట్వేర్లు అందరికీ చెప్పేది ఏంటంటే, మీ ఈఎంఐలు ఏవైతే ఉన్నాయో అవి ధనధన క్లియర్ చేసుకోండి. మీ ఉద్యోగం ఉన్నా తీసేసినా ముందు ఈఎంఐలు లేకుండా ఉంటే 4-5 నెలల పాటు 2 ఏళ్ల జీతం ఇస్తాడు కాబట్టి మళ్ళీ మీకు జాబ్ వచ్చేదాకా ఆ జీతం డబ్బులతో మేనేజ్ అవ్వచ్చు. మీకు జీతం ఏమో 1.5 లక్ష, లక్ష ఈఎంఐలకు పోతే మీరు రేపొద్దునన్న రోజు కొంచెం ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. సొంత ఇల్లు లేదా, కారు లేకపోయినా మన అడిగేవాడు ఎవడు ఉండడండి. అప్పు లేకుండా ఉంటే చాలు మనిషికి. ప్రతి మనిషికి అప్పు లేని మనిషి అయితే ఉండడు. కానీ ఈఎంఐలు అనేవి ఎక్కువగా ఉంటే, క్రెడిట్ కార్డ్స్లో ఉండే బ్యాలెన్స్ ఎక్కువగా ఉంటే ప్రతి ఒక్కళ్ళు మన వచ్చి క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ సాఫ్ట్వేర్లు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈఎంఐలు క్లోజ్ చేసుకోవడం, క్రెడిట్ కార్డ్ బిల్స్ ఏమైనా ఉంటే అవన్నీ తగ్గించేసుకుంటాం. ఒక 6 నెలల ముందు నుంచే పూర్తిగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారంటే వాళ్ళు తీసేసినా మనం ఇంకో కంపెనీ వెతుక్కునే లోపల మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. మొన్న కూడా చూసాను నేను, అమెజాన్లో జాబ్ చేస్తూ ఉద్యోగం నుంచి తీసేయంగానే ఇన్ని ఈఎంఐలు కట్టలేక అతనికి మెంటల్ టెన్షన్ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు అమెజాన్ ఉద్యోగి హైదరాబాద్లో. అలాగే మనోధైర్యంతో ఉండండి. బ్యాలెన్స్ కోల్పోతున్నాం అన్నప్పుడు కౌన్సిలింగ్లు తీసుకోండి చక్కగా. అప్పుడు వాళ్ళు మీకు అర్థమయ్యే విధంగా చెప్తారు. కౌన్సిలింగ్లు ఎందుకు ఉపయోగపడతాయి మనిషి కంటే, మనం స్లో మూడ్లో ఉన్నప్పుడు, మూడ్ లోగా ఉన్నప్పుడు, మనకి పక్క నుండి ఎవరు సపోర్ట్ ఇచ్చినా అది మనకి వినిపించుకోవాలి అనిపించినప్పుడు మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో కౌన్సిలింగ్ పెట్టుకోండి. ఆ Software Employees అంతా మీకు భయంగా తీసేస్తాడా ఉంచుతాడా, తీసేస్తాడా ఉంచుతాడా అని ఈ కన్ఫ్యూజన్లో ఆ మైండ్కి లోపల నుంచి అరుపులు కేకలు అన్నీ వచ్చేస్తున్నాయి ఇంట్లో ఆడవాళ్ళకి కూడా. అలాంటి వాళ్ళందరూ కౌన్సిలింగ్ పెట్టుకుంటే మీ బాధ, మీది ఏదైనా మనసులో ఒక ఆఫీస్ గురించి అనుకుంటున్నారో అవి వాళ్ళకి చెప్తే వాళ్ళ కౌన్సిలింగ్ రూపంలో మీకు దాని బ్రెయిన్ చక్కగా కంట్రోల్గా ఉండే విధంగా మీరు ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో దాని విధంగా వాళ్ళు చక్కగా అన్నీ చెప్తారు. కౌన్సిలింగ్ అంటే ఏదో పెద్ద భూతపదంగా అనుకోమాకండి. కౌన్సిలింగ్ అనేది మనం ఎక్కడన్నా బ్యాలెన్స్ తప్పుతున్నప్పుడు, టెన్షన్ ఎక్కువ తీసుకుంటున్నప్పుడు ఇట్లాంటివన్నీ ఉపయోగపడతాయి మీకు. ముఖ్యంగా సాఫ్ట్వేర్లకే ఎక్కువ కావాలి ఇప్పుడు ఉన్న ఉద్యోగాలు ఉండి తీసేయటం ఇట్లాంటివి.
మొన్న కూడా టీసీఎస్ వాళ్ళే రమ్మని ఉద్యోగానికి సెలెక్ట్ చేసుకుంటే అక్కడ ఉద్యోగం ఇంకో కంపెనీలో ఉద్యోగం మానేసేసి టీసీఎస్కి వచ్చి జాయిన్ చేసుకోండి అంటే ఉన్న వాళ్ళనే తీసేస్తున్నాం, నిన్న ఎలా తీసుకుంటామన్నారు. అక్కడ ఉద్యోగం లేదు, ఇక్కడ ఉద్యోగం లేక ఒక బాబు 4 నెలల నుంచి ఖాళీగా ఉంటున్నాడు. మంచి ఉద్యోగాన్ని వదులుకుని ఈ ప్యాకేజీ బాగుంటుంది, టీసీఎస్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పి వచ్చాడు. ఇది పరిస్థితి. ట్రంప్ విధించిన H-1B visa వల్ల కూడా చాలా చాలా ఇబ్బందికరంగా కంపెనీలకు మారుతున్నాయి. అవి ఇవి కలిపి ఎంతోమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని ఇంటికి పంపిస్తున్నాయి. ఇంకోటి చెప్పమంటారా, బోల్డ్ వచ్చినాయండి, క్లౌడ్ కిచెన్స్ వచ్చినాయి, రొయ్యల చెరువులు ఉన్నాయి, తోటలు ఉన్నాయి, దొడ్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. చక్కగా అన్నీ మన కోసం ఎదురు చూస్తుంటాయి ఇంటి దగ్గర. అమ్మా నాన్న దగ్గర పెట్టుకుని చక్కగా ఫార్మింగ్ చేసుకోండి. 2 మామిడికాయల చెట్లు వేసుకుని, రెండు కొబ్బరి చెట్లు వేసుకుని, చక్కగా కారు ఇంటి ముందు పెట్టుకుని, బండి పెట్టుకుని, చిన్నది ఆన్లైన్లో ఉద్యోగం చేసుకుంటూ ఉన్నా కూడా మీకు చక్కగా జరుగుబాటు అవుతుంది. దానికోసం అని చెప్పి ప్రాణాలు మాత్రం ఎక్కడ తీసుకోవద్దు ఎవరు. ఎక్కువ టెన్షన్ మాత్రం ఇంకా అసలు తీసుకోమాకండి. అర్థమవుతుందా? ఎంత తిన్నా మనం రోజు మొత్తం మీద ఒక కప్పు బియ్యం తింటాం. దానికోసం అని చెప్పి మన ప్రాణాలు తీసుకుని పైకి ఫ్యాన్కో ట్రైన్ కిందో ఇంకో చోటో పెట్టద్దు. అర్థం చేసుకుంటూ ఒక సిస్టర్గా చెప్తున్నాను, ఉద్యోగాలు లేనంత మాత్రాన మనిషి బతకలేడు అనుకోవడం పొరపాటు. మీరందరూ ఏమంటారు?